హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel thoughts of home maker. నేను అనిత. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో అయితే ఒక మంచి విషయాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటానండి. చాలా హ్యాపీగా ఉంది. అది షేర్ చేసుకునే ముందు మీలో ఇంకెవరైనా కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే చేసేయండి. అలానే మర్చిపోకుండా వీడియోని అయితే లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ అనేవి తక్కువ వస్తున్నాయండి. మీరు వీడియోని లైక్ చేస్తే కనుక వేరే వాళ్ళకు కూడా వీడియో అనేది వెళ్తుందండి. దయచేసి వీడియోని అయితే లైక్ చేయండి. విషయం ఏంటంటే కనుక స్కూల్ పిల్లలకి సీడ్స్ అనేవి అయితే పంపిస్తున్నానండి. హైదరాబాద్లో నాకు తెలిసిన సిస్టర్ ఉన్నారండి. ఆ సిస్టరు యూట్యూబ్లోనే చేసేవారు. ఇప్పుడైతే ఆ సిస్టర్కి ప్రిన్సిపల్గా జాబ్ అయితే వచ్చింది. ఆ స్కూల్లో ఆమె ప్రిన్సిపల్గా ఉంటున్నారు. ఆ సిస్టర్ నన్ను అడిగారనమాట, పిల్లలందరికీ స్కూల్లో సీట్స్ ఇద్దామని చెప్పి అనుకుంటున్నాను సిస్టర్, మీ దగ్గర ఏమైనా సీడ్స్ ఉంటే నాకు పంపిస్తారా అని అడిగారు. అలా అడిగితే ఇంకేమంటే మనం ఊరికి అందరికీ ఇస్తున్నాం కాబట్టి నాకు చాలా సంతోషం అనిపించింది. నా దగ్గర ఎన్ని సీడ్స్ ఉంటే అన్నీ నేను మీకు పంపిస్తాను సిస్టర్ అని అయితే చెప్పాను. మనకి April 22 world earth day అండి. మన భూమి ఎర్త్ డే అనమాట. మనం అలానే డేస్ ఉంటాయి కదా, వ్యాలంటైన్స్ డే ఇట్లా చిల్డ్రన్స్ డే, అలానే ఏప్రిల్ 22 ఎర్త్ డే అనమాట. ఆ రోజు పిల్లలందరికీ సీడ్స్ అయితే ఇద్దాము. పిల్లల నుంచే మనం మొక్కల్ని ఎలా పెంచాలి అనేది అయితే అందరికీ తెలియచేస్తే బాగుంటుంది కదా సిస్టర్ అని ఆ సిస్టర్ నన్ను అడిగారు. నాకు కూడా ఓకే అనిపించింది. నా దగ్గర ఉన్న సీడ్స్ నేను కలెక్ట్ చేసినవన్నీ కూడా నేను పంపిస్తాను సిస్టర్ అని చెప్పాను. ఇప్పుడైతే చాలా వరకు సీడ్స్ అయితే కలెక్ట్ చేశానండి. ఆ కలెక్ట్ చేసిన సీడ్స్ అన్నీ కూడా నేను ఆ సిస్టర్కి అయితే పంపిస్తున్నాను. పంపించిన తర్వాత అక్కడ సిస్టర్ ఆ స్కూల్లో పిల్లలందరికీ అందరికీ పంచిపెట్టిన తర్వాత అవన్నీ వీడియో తీసి నాకైతే పంపిస్తానన్నారు. ఆ విజువల్స్ అన్నీ కూడా నేను మీకైతే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. నిజంగా జ్యోతి సిస్టర్ గారికి అయితే thank you చెప్పాలి, ఇంత మంచి పనిలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు. మనం పిల్లల నుంచే మనం నేర్పించాలండి. పెద్దవాళ్ళం ఎలాగో గార్డెనింగ్ చేస్తున్నాం, అన్నీ తెలుస్తున్నాయి. పెద్ద అయ్యాక దానికన్నా చిన్నప్పుడే పిల్లలకి మొక్కల గురించి అన్నీ మనం తెలియచేయాలి అనే మంచి కాన్సెప్ట్తో సిస్టర్ అయితే ఇది స్టార్ట్ చేశారు. నాకు కూడా చాలా బాగా అనిపించింది. అందుకని చెప్పేసి నేను కలెక్ట్ చేసినవి అలానే నాకు తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకున్నాను. అలాగే కొన్ని సీడ్స్ అయితే కొన్నాను. ఒక 250 మెంబర్స్ ఉంటారు అని చెప్పారు. నా దగ్గర ఉన్న సీడ్స్ ఎంతమందికి వస్తాయి అన్నది నాకైతే తెలీదు. కలెక్ట్ చేసినంత మట్టుకు మాత్రం ఈ రోజు అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఎన్ని ఉన్నా పర్వాలేదు సిస్టర్, పంపించండి. ఫస్ట్ అయితే మనం పిల్లలకి అలవాటు చేస్తూ ఉంటే వాళ్ళు పెద్దయ్యాక ఇంకా మంచిగా మొక్కలు పెంచడం అనేది అయితే నేర్చుకుంటారని అయితే ఆ సిస్టర్ చెప్పారు. ఇప్పుడైతే సీడ్స్ ఏమేమి ఉన్నాయన్నది అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఫ్రెండ్స్ చూడండి, ఏమేమి సీడ్స్ ఇస్తున్నాను అన్నది అయితే చూపిస్తున్నాను. ఇవి వచ్చేసి వైట్ శంఖం పువ్వులండి.
వైట్ శంఖం పువ్వులు. అట్లానే ఇవి వచ్చేసి లెమన్ ఎల్లో బంతి పువ్వులండి. ఇవన్నీ కూడా మన గార్డెన్లో కలెక్ట్ చేసినవే. అట్లానే ఇవి వచ్చేసి కనుపు చిక్కుడు అండి, కనుపు చిక్కుడు విత్తనాలు చాలానే కలెక్ట్ చేశాను. అట్లానే వీటిలో అయితే కొన్ని రేర్ వెరైటీస్ ఉన్నాయండి. ఇవెందుకంటే కొంతమంది మదర్స్ చాలామంది ఈపాటికే గార్డెనింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి కొన్ని రకాలు, అంటే మన దగ్గర ఉన్నవే డబుల్ కలర్ గుత్తి వంకాయ, వైట్ గుత్తి వంకాయ, అలానే ఎల్లో కలర్ క్లోబిన్స్ పెట్టాను, yellow colour cherry tomato, red pear tomato, ఇట్లా కొన్ని అయితే పెట్టాను. ఒక 10 మెంబర్స్ పిల్లలకి వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వడానికి సరిపోతాయి అన్నమాట అవి. అట్లానే ఇవి వచ్చేసి పూలు, కృష్ణబంతి పూలండి. మెయిన్గా పువ్వులువే ఎక్కువ ఎందుకు ఇచ్చానంటే కనుక పిల్లలు ఫస్ట్ టైం స్టార్ట్ చేసింది విత్తనాలు చల్లిన వెంటనే మొక్కలు వస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారండి. మన పూల మొక్కలు అయితే ఈజీగా మనకి మొలకొస్తాయి కదా, అందుకనే పువ్వులు ఇవ్వడానికైతే ప్రయత్నం చేశాను అనమాట. అట్లానే ఇవి వచ్చేసి బెండకాయ విత్తనాలు, అట్లానే ఇవి వచ్చేసి గోంగూర విత్తనాలండి, అట్లానే ఇవి వచ్చేసి తోటకూర అనమాట. ఇవి వచ్చి మిర్చి విత్తనాలు, అలానే ఇవి బీరకాయ విత్తనాలండి. అలానే ఇవి వచ్చేసి కాకరకాయ. కాకరకాయలో 2 రకాలు ఉన్నాయి, చిన్నవి ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయి. అవి పంపించాను. మధ్యలో కొన్ని నా దగ్గర ఇవి ఉన్నాయి, అవి కూడా వేసాను అనమాట. ఏంటి ఆనపకాయ విత్తనాలు. అలానే ఇవి వచ్చేసి నేతి బీర, అట్లానే గోరుచుక్కుడు అండి. ఇన్ని రకాల విత్తనాలు అయితే వాళ్ళకి పంపిస్తున్నాను. అట్లానే ఇవి వచ్చేసి నార్మల్ వంకాయ విత్తనాలు అనమాట. ఇన్ని రకాలైతే నేను మొత్తం కలెక్ట్ చేశానండి పిల్లలకి ఇవ్వడం కోసం. చాలా హ్యాపీగా ఉంది పిల్లలకి ఈ సీడ్స్ పంపించడం అనేది నాకైతే. చూడండి, మొత్తం ఉన్నవైతే ఇచ్చాను. 250 మెంబర్స్ ఉన్నారన్నారు. మరి ఎంతవరకు ఎంతమందికి ఇవి వస్తాయో నాకైతే తెలీదు. నేనైతే ఇవి కలెక్ట్ చేశాను అనమాట. ఇన్ని రకాలైతే పిల్లలకి పంపిస్తున్నానండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇన్ని రకాల సీడ్స్ అయితే కలెక్ట్ చేశాను. ఇవన్నీ కూడా పిల్లలకైతే పంపించేస్తున్నానండి. ప్యాకింగ్ కోసం కూడా బాక్స్ అనేది రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈ రోజైతే ఇవన్నీ పోస్ట్ చేసేసి అక్కడికైతే పంపించేస్తాను. తర్వాత అక్కడ సీడ్స్ ఎవరెవరికి పంపించారు ఏంటి అనేది కూడా మీకు అన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. అలాగే ఇంకొకటి వచ్చేసి ఈ సిస్టర్ ప్రిన్సిపల్ అని చెప్పాను కదండి, జ్యోతి సిస్టరు. ఆ సిస్టర్కి కూడా యూట్యూబ్ ఛానల్ అయితే ఉందండి. డైట్ మంత్ర అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఉంది. దాంట్లో ఎక్కువ డైట్కి సంబంధించి అన్ని రకాల విషయాలైతే, ఫుడ్ మనం వెయిట్ గెయిన్ అవ్వకుండా హెల్తీగా ఫుడ్ ఎలా తీసుకోవచ్చు ఏంటనేది, వెయిట్ లాస్కి ఫుడ్ ఎలా తీసుకోవాలి, థైరాయిడ్ కానీ పీసీఓడి కానీ వీటన్నిటి కూడా మంచి ఫుడ్ అయితే డైట్ వీడియోస్ అయితే పోస్ట్ చేశారండి. అన్నీ కూడా యూస్ఫుల్ అవుతాయి. మనం ఇష్టమైనవి తింటూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు అనమాట. అలాంటి వీడియోస్ కూడా సిస్టర్వి చాలా ఉన్నాయండి. మీకు ఎవరికైనా యూస్ అవుతాయేమో ఒకసారి ఛానల్కి వెళ్ళి అయితే చూడండి, చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయి. ఓకేనండి, ఈ రోజుకి వీడియో అయితే ఇదే. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.